tirupati రుయా ఆసుపత్రిలో ప్రైవేట్ అంబులెన్స్ దందా యథేచ్ఛగా సాగుతోంది. వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. కుయ్ కుయ్ అనాల్సిన ప్రభుత్వ అంబులెన్స్లు కుయ్యో మొర్రో అంటుండడం వారికి కలిసొస్తోంది. రుయాలో ప్రైవేట్ అంబులెన్స్ దందా తారాస్థాయికి చేరింది. ఆసుపత్రిలోని మహాప్రస్థానం వాహనాలకు సుస్థి చేయడంతో విధిలేక పేదరోగులు అత్యవసర పరిస్థితుల్లో ప్రైవేట్ అంబులెన్స్లను ఆశ్రయిస్తున్నారు. రోగిని మెరుగైన చికిత్స కోసం ఇతర ఆసుపత్రులకు తీసుకువెళ్లాలన్నా, ఒకవేళ రోగి మృతి చెంది ఉంటే వారి గ్రామాలకు తీసుకెళ్లడానికి వేలల్లో డబ్బులు వసూలు చేస్తున్నారు. పగటిపూట వెళ్లవలసి వస్తే ఒక రేటు, రాత్రివేళ అయితే మరో రేటు, చనిపోతే మృతదేహాన్ని తరలించేందుకు మరో రేటు. రోగి ఆరోగ్య పరిస్థితి, బంధువుల ఆతృత ఆందోళనను బట్టి ఒక రేటును ఫిక్స్ చేసి మరీ ప్రైవేట్ అంబులెన్స్ డ్రైవర్లు దోపిడీ చేస్తున్నారు. దూరాన్ని బట్టి ఎంత వసూలు చేయాలో ప్రభుత్వ నిబంధనలు ఉన్నా అవేమీ అమలు కావడం లేదు. ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళంతా కుమ్మక్కయి వేలల్లో దండుకుంటున్నారు. చేసేదేమీ లేక బాధితులు వారు అడిగినంత సమర్పించుకుంటున్నారు. అంబులెన్స్ల దందాపై గతంలో పెద్ద వివాదమే చెలరేగింది. అప్పుడు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, డిఎంహెచ్ఓ, ఆసుపత్రి సూపరింటెండెంట్తో ఒక కమిటీ ఏర్పడి ధరలను నిర్ణయించి ధరల పట్టికని కూడా ఏర్పాటు చేశారు. కానీ ఆ ధరలు అమలు కాలేదు. ఆ తర్వాత నుంచి అధికారులు ఈ విషయంపై చర్చించిన పాపాన పోలేదు. దీంతో ప్రైవేట్ అంబులెన్స్ల యజమానులు ఇష్టారాజ్యమైపోయింది. వీటన్నింటికీ రెండు కారణాలుగా తెలుస్తున్నాయి. ఒకటి, మహాప్రస్థానం వాహనాలు ఆసుపత్రిలో సమయానికి అందుబాటులో లేకపోవడం. రెండవది, ఆసుపత్రిలోని కొందరు ఉద్యోగులే కాసుల కక్కుర్తి కోసం దళారులుగా మారుతున్నారు. కమిషన్ల కోసం ప్రైవేట్ అంబులెన్స్లను ఆశ్రయించేలా పరిస్థితులను కల్పిస్తున్నారు. దీంతో రోగులు చేసేది లేక వారు అడిగినంత ఇచ్చి అంబులెన్స్లో వెళ్లవలసి వస్తోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రైవేట్ అంబులెన్స్ల దందాకు చెక్ పెట్టాలని కోరుకుంటున్నారు. ఏదైనా సంఘటనలు జరిగినప్పుడు స్పందించడం కాకుండా అలాంటి పరిస్థితులు ఎదురుకాకుండా చూడాలని కోరుతున్నారు.